ప్రార్థన చేద్దాం. ప్రార్థనలో మీరు ఏకీభవించినట్లయితే మీ కుటుంబాలు, మీ మీ బిడ్డలు, మీ సమస్తము కూడా దేవుడు దీవించనై ఉన్నాడు. ప్రార్థించుకుందాం. మొదటిగా ప్రభువానికి స్తోత్రములు. ఎంతమంది అయితే ఈ రోజున ఆయన నీ బిడ్డలు చూస్తున్నారు, వారి వారి జీవితాల్లో గొప్ప అద్భుతాలు చూడాలి, నీ మహిమ కార్యాలు చూడాలి, మహిమ కార్యాలు అయితే ఉన్నాయని గ్రహించాలి. మార్గం తప్పిన బిడ్డలుగా ఉండొచ్చు, మార్గం తెలియక తిరగవచ్చు, మార్గం ఎక్కడో చూడకుండా ఉండొచ్చు, కానీ నేనే మార్గం, సత్యం, జీవం అని ప్రభువు మాట్లాడుచున్నాం. ఈ వాక్యం ద్వారా ఈ రోజున మాట్లాడుచున్నారు ప్రభు. ప్రార్థన చేయటి విషయంలో ఏ మాత్రం అశ్రద్ధ చేయకుండా ఆరాధనకు ముఖ్య అంశంగా ప్రభు నీ సన్నిధిలో వాక్యంతో మమ్మల్ని బలపరచమని, ఆరాధనకి యోగ్యమైన ప్రభువానికి ఆరాధనకి యోగ్యుడు నువ్వే, ఆరాధనకి ఎవరు కాదయ్యా, నీవే యోగ్యుడు అయినావు, ఆరాధనకి యోగ్యుడు నీవే, స్తుతికి యోగ్యుడు నీవే, స్తుతికి పాత్రుడు నీవే. Thank you Jesus, హల్లెలూయా. పరిశుద్ధాత్మ నీకు స్తోత్రం. అయ్యా, వ్యతిరేకమైన ఎన్నో ఉన్నాయి భూమి మీద, కానీ నువ్వు మాత్రమే పరిశుద్ధ ఆరాధనకి నివాసమైనావు. Thank you Jesus. పరిశుద్ధాత్మ దేవునికి స్తోత్రం. ఎంతమంది అయితే దేవా నీ మాట వింటున్నారు, బలపరచండి అయ్యా. వీరి కాళ్ళ సాతాను తీగలు తొక్కుదల యేసునామమున అద్భుతం జరిగించి మహిమ పొందమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. బాగున్నారా? దేవుని ఆరాధించేవారు ఎలాంటి వారు? ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించాలి. ఈ హృదయం అనే గుడి ఎలాంటిదై ఉండాలి అంటే, ఈ హృదయమైన దేవాలయం పాడు కాకుండా ఉండాలని అంటే, ప్రభువు బిడ్డలుగా వచ్చినట్లయితే ఆయన రాజ్యమును, ఆయన నీతిని మొదట వెతుకుతారు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, సర్వజనులారా రండి, సర్వజనులారా రండి, ఆలకించుడి అంటున్నాడు. అవును, జగములను ఏలేవాడు, సర్వలోకమునకు అధికారి, సర్వాధికారి అయిన వాడు, ఆయన్ని స్తుతించుట మంచిది. మహోన్నతుడైన నామమును బట్టి కీర్తించుట ఇంకా మంచిది. అందుకే సర్వోన్నతమైన స్థలములలో ఆయన నివసిస్తున్నాడు. ఆయన రెక్కల కింద మీకు ఆశ్రయం కలుగును. అందుకే ఈ రోజున దేవుని భయము ధైర్యాన్ని ఇస్తుంది. ఆశ్రయించడం వల్ల నీకు ధైర్యం ఉంటుంది. ఈ రోజున మందిరం అనేది ఏ విధంగా ఉందంటే, హృదయం అనే మందిరము అపవిత్రమైపోతుంది. పవిత్రం కావాలంటే హృదయం అనే ఆ మనస్సు, ఆ మనసు పా పాడు కాకుండా ఉండాలంటే మందిరంలోకి రావాలి. మందిరంలో ఉన్న జ్ఞానం, మందిరంలో ఉన్న ఆశీర్వాదం ఈరోజు ఏంటంటే, ఈ హృదయం బాల్యం నుండి ఏమైనా చేయొచ్చు, దేవునికి మాత్రం స్థానం ఇవ్వదు. అందుకే ఈ రోజున మందిర ఆవరణలో ఉన్న మహిమను మనం చూద్దాం. ఆయన ఆజ్ఞిస్తున్నాడు. ఈ రోజున ముఖ్యాంశం ఏంటంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నప్పుడు వింటే ఆ ఆజ్ఞను తిరస్కరించినట్లయితే మనకు వచ్చే నష్టము చాలా ఎక్కువ, భయంకరం. ఈరోజు ఆజ్ఞ అతిక్రమమే పాపము. ఏదైనా ఆజ్ఞ ఇచ్చినప్పుడు నాకు వినను అంటే అతిక్రమం. దేవుని ఆజ్ఞ ఈ రోజున ఏం చేస్తుందంటే, ఈ లోక సాతాను జయించాలంటే దేవుని ఆజ్ఞకు లోబడాలి. దేవుని ఆజ్ఞ మీరినట్లయితే చాలా డేంజర్. దేవుని యొక్క నిజ స్వరూపము ఈ రోజున యేసుక్రీస్తు ప్రభు వారే. దేవుని నుండి వచ్చిన దీవెనలు కావాలని చాలా మంది తపనతో ఉన్నారు. ఏ దీవెన కావాలి అంటే మంచి మాట, మంచి మార్గము, మహిమ మార్గము ఆకర్షించుకునే అనేకమైన లోకంలో ఎన్నో ఆకర్షణలు ఉన్నాయి. కానీ దేవుని ఆకర్షణ కావాలి. ఆకర్షణలో చాలా వెతికి వెతికి ఆకర్షణ పడతారు. ఆ వెతక దేవుని వెతికితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. మేము వెతకట్లేదా దేవుణ్ణి అంటారు చాలా మంది. వెతికే వారు అక్కడ ఉండాలి. హృదయం ఎప్పుడు కూడా పవిత్రంగా ఉండాలి. దేవుని వాక్యం వెతకాలి, దేవుని సన్నిధికి రావాలి, ఆయన మాట వినాలి, ఆయన మహిమపరిచే బిడ్డగా నువ్వు ఉండాలి. మట్టి స్వరూపంలోంచి మహిమ రూపము దాల్చిన యేసు ప్రభు ఒక్కడే. మన శరీరంలో మృతమే, కానీ ఆయన మహిమ రావాలి. దైవత్వానికి మొదటి ఎవరు దేవుడు యేసుక్రీస్తే సవాల్. ఎందుకంటే ఆయన సవాల్ చేస్తున్నప్పుడు ఎవరిని సవాల్ చేస్తున్నాడు యేసుక్రీస్తు ప్రభు అంటే, ఈ లోకంలో దేవునికి వ్యతిరేకమైన సాతాను ఉంటారు. ఎప్పుడు కూడా ప్రార్థనకి ఎక్కువగా సమయం ఇవ్వకుండా, వాక్యానికి సమయం ఇవ్వకుండా, దేవునికి సమయం ఇవ్వకుండా జీవిస్తుంటాం. అలాంటప్పుడు దేవుడు చాలా బాధపడతాడు. సాతాను వస్తాడు. యేసు ప్రభు దగ్గరకు వచ్చింది. వచ్చి ఏమంటుందో చూద్దామా? మత్తయి సువార్త నాలుగో అధ్యాయము మూడో వచనము ఆరో వచనము. క్రీస్తుని గురించిన మాట నశించిన వారికి వెళ్తామే. నీవు ఈరోజు నశించకుండా ఉండాలంటే నీవు నీవు ప్రతి ఒక్కరు కూడా ఆయన మాట సరిగ్గా వినాలి. విని విశ్వసించి అతి పరిశుద్ధమైన స్థలాన్ని నువ్వు ప్రేమించినప్పుడు సాతాను వచ్చి ఏమంటుంది చూద్దామా?
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి,
ఆ శోధకుడు ఆయన యొద్దకు వచ్చి, నీవు దేవుని కుమారుడైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లుగా ఆజ్ఞాపించవా?
నీవు దేవుని కుమారుడవైతే ఈ రాళ్ళు రొట్టెలగునట్లు ఆజ్ఞాపించుమనెను.
సాతాను వచ్చి దేవుణ్ణి అంటుందండి ఇక్కడ.
అందుకు ఆయన, మనుషుడు రొట్టె వలన మాత్రం
అందుకైనా మనుషులు రొట్టె వల్ల మాత్రమే బతకరు, దేవుని దేవుని దగ్గర వచ్చే ఈ వాక్యమే మిమ్మల్ని బ్రతికిస్తుంది.
కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన
ప్రియులారా, క్రీస్తుని గురించిన సవాల్ని విసురుతున్నా.
ప్రతి మాట వలన జీవించును.
యేసు క్రీస్తుని తెలుసుకోకుండా ఉంటే నువ్వు ఎక్కడ బతుకుతున్నావు, ఎవరితో బతుకుతున్నావు? రొట్టె వల్ల కాదు జీవించేది, ఆయన మాట నుంచి వచ్చే ప్రతి మాట నిన్ను బ్రతికిస్తాడు. నువ్వు బ్రతకగా ఉన్నావా? బ్రతకలేకుండా ఉన్నావా? నీరసించిపోతున్నావా? అలసిపోతున్నావా? ఈ రొట్టెలను తిను అంటున్నాడు. సాతాను వచ్చి ప్రభు దగ్గరకు వచ్చి ఈ రొట్టెలను తిను అంటున్నాడు. అన్నప్పుడు ప్రభు అంటున్నాడు, ప్రభు నీ దగ్గరకు వస్తున్నాడు, నీలోకి వస్తున్నాడు, నీకు వచ్చి నీకు ధైర్యం ఇచ్చి అంటున్నాడు ఏంటంటే, నువ్వు ధైర్యం ఉండు, నా మాట విను, నాలో ఉండు, నిరసించపోకని ప్రభు నీలో వచ్చి నీతో మాట్లాడుతున్నాడు.